Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, ములకలచెరువు, అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంది. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి ఇవి. ఇంకా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 1300 అయితే సూపర్ టాప్ పడింది. నిన్న మదనపల్లిలోనే క్వాలిటీలు లేవు కాబట్టి యావరేజ్ మార్కెట్ అంతా 700 నుంచి 1200 వరకు అయితే నడిచింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళు కూడా 1300 సూపర్ టాప్, ఇంకో మండీలో 1200, ఇంకో మండీలో 1250, ఇంకో మండీలో 1150, ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ నడిచాయి. నిన్న యావరేజ్ మార్కెట్ అంతా 500 నుంచి 1150 రూపాయల వరకు అయితే అంగళ్ళు మార్కెట్ అయితే నడిచింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే 1050 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.